జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఔరంగజేబ్ కాలంలో ఈ పేరు వినగానే మన దేశ రాజులతో పాటు విదేశీ రాజులు కూడా భయపడేవారు. ఎందుకంటే ఔరంగజేబ్ క్రూరంగా ప్రవర్తించేవాడు. అదే ఔరంగజేబ్ అఫ్జల్ ఖాన్ నుండి తన ప్రాణాలు కాపాడుకోవడానికి పారిపోయాడు. ఆ అఫ్జల్ ఖాన్ను చంపిన పరాక్రమవంతుడు ఛత్రపతి శివాజీ. శివాజీ బ్రతికి ఉన్నంత వరకు మరాఠా సామ్రాజ్యం వైపు కన్నెత్తి చూడలేకపోయాడు. ఛత్రపతి శివాజీ ఏప్రిల్ 3, 1680న మరణించారు. శివాజీ మరణించిన తరువాత ఇదే మంచి అవకాశంగా భావించి దక్షిణ భారతదేశాన్ని ఆక్రమించాలి అనుకున్నాడు. శివాజీ తర్వాత ధర్మవీర్ శంభాజీ మొఘలులను ఎదిరించాడు. శంభాజీ దాడులను చూసి ఔరంగజేబ్ భయపడ్డాడు. శంభాజీ బ్రతికి ఉన్నంత వరకు మరాఠా రాజ్యాన్ని ఆక్రమించలేమని ఔరంగజేబు శంభాజీ బంధువులను కలిసి సంభాజీ ఆచూకీ చెప్పమన్నాడు. శంభాజీ బావ చేసిన నమ్మక ద్రోహం వల్ల శంభాజీని బంధించారు. క్రూరంగా శంభాజీని హింసించి చంపారు. శంభాజీ 11 మార్చ్ 1689న మరణించాడు. సంభాజీ చనిపోవడంతో దక్షిణ భారత్లో నన్ను ఎదిరించేవారు లేరని ఔరంగజేబ్ ఆనందపడ్డాడు. దక్షిణ భారత వైపు తన సైన్యాన్ని తీసుకొని దండెత్తాడు. సంభాజీ మరణంతో మరాఠీలు ఔరంగజేబ్పై ప్రతీకారం తీర్చుకోవాలి అనుకున్నారు. ఔరంగజేబ్ మహారాష్ట్రలో అడుగుపెట్టిన వెంటనే మరాఠా యోధులు చంపాలి అనుకున్నారు. 1689 ఆగస్టులో మరాఠీలు తులాపూర్ అనే ప్రదేశంలో ఔరంగజేబును చుట్టుముట్టారు. ఆ తర్వాత వేల మంది మొఘల్ సైనికులను ఊచకోత కోశారు. మరాఠీల చేతిలో హతమైన సైనికులను చూసి ఔరంగజేబ్ ప్రాణభయంతో ఢిల్లీకి పారిపోయాడు. కానీ పరువు పోయింది ఔరంగజేబ్ది. మరాఠీలు ఆగకుండా మొఘలులపైన దాడి చేస్తూనే ఉన్నారు. అప్పటి వరకు మన హిందూ మహారాజులు ఔరంగజేబును చూసి భయపడేవారు. ఆ సమయంలో కాసిం ఖాన్ బలమైన రాజుగా ఉన్నాడు. ఔరంగజేబ్ మరాఠాలపై యుద్ధానికి అతని సాయం కోరాడు. మరాఠాల సేనాధిపతిగా సంతాజీ ఉండేవారు. కర్ణాటకలోని తడకోట్ అనే ప్రదేశంలో కాసిం ఖాన్ మరాఠా సైన్యాన్ని చుట్టుముట్టాడు. కానీ మరాఠీలు ఊహించని విధంగా కాసిం ఖాన్ పైన దాడి చేశారు. కాసిం ఖాన్ ప్రాణభయంతో పారిపోయాడు. ఆ తర్వాత అతను దొడ్డేరి కోటలో దాక్కున్నాడు. విషయం తెలిసిన మరాఠీలు దొడ్డేరి కోటను చుట్టుముట్టారు. సంతాజీ దొడ్డేరి కోట తలుపులను మూసివేసి మొఘలులను బయటకు రానివ్వకుండా చేశాడు. ఎంతోమంది సైనికులను మరాఠీలు చంపేశారు. ఒకవైపు మరాఠీల చేతిలో సైనికులు చనిపోయారు. ఒకవైపు కోటలో తినడానికి ఏమీ లేకపోవడంతో ఎంతోమంది సైనికులు ఆకలితో చనిపోయారు.
మరాఠీలు చేతిలో చనిపోవడం కన్నా ఉరివేసుకొని చనిపోవడం మంచిదని కాసిం ఖాన్ దొడ్డేరి కోటలోనే ఉరివేసుకున్నాడు. మొఘలుల పరిస్థితి దారుణంగా మారింది. మరాఠీలు చేసిన పని వలన ఆలీ ముర్దాం ఖాన్, రుస్తుం ఖాన్, ఖుదాబద్దా ఖాన్, అసద్ అలీ ఖాన్ లాంటి యోధులు మరాఠీలను ఓడించాలని అనుకున్నారు. వీళ్ళు మరాఠీలను ఏమీ చేయలేకపోయారు. ఉత్తర భారత్లో ఉన్న ఉజ్జయిని నుండి దక్షిణ భారత్లో ఉన్న మచిలీపట్నం వరకు మరాఠీలు మొఘల్ సైన్యాన్ని చంపారు. ఔరంగజేబ్ విశాల్గఢ్లో జీవిస్తున్నాడు. మరాఠీలు పర్హాన్పూర్లో ప్రవేశించి నగరాన్ని ఆక్రమించుకున్నారు. మరాఠీలు సంభాజీని చంపినందుకు ప్రతీకారం తీర్చుకోవాలని అనుకుంటున్నారు. ధనాజీ జాదవ్ అనే మరాఠీ యోధుడు 80,000 మంది సైనికులతో మార్చి 4, 1706న గుజరాత్ పైన దాడి చేశాడు. గుజరాత్లోని రత్నాపూర్ యుద్ధ మైదానంలో ధనాజీ జాదవ్ అతని సైన్యం కలిసి భయంకరమైన యుద్ధం చేశారు. వీరి యుద్ధానికి నర్మదా నదిలోని నీరు కూడా రక్తం రంగులోకి మారిపోయింది. ఇక్కడ జరిగిన యుద్ధంలో మొఘల్ సైనికులు ఎక్కువ మంది చనిపోయారు. కొంతమంది నర్మదా నదిలో పడి చనిపోయారు. నిస్సహాయ స్థితిలో ఉన్న సైన్యాధిపతి అబ్దుల్ హమీద్ ధనాజీ జాదవ్ కాళ్ళ మీద పడి క్షమాపణ కోరాడు. గుజరాత్లో మరాఠా జెండా కాషాయ జెండాను ఎగురవేశారు. మరాఠీలు చేస్తున్న నిరంతరమైన దాడుల వలన మొఘల్ ఖజానా ఖాళీ అయ్యింది. సైన్యానికి జీతాలు ఇవ్వలేని స్థితికి వచ్చారు. చరిత్రకారులు చెప్పిన ప్రకారం ఔరంగజేబ్ మరాఠా యోధులతో యుద్ధం చేయడానికి దాదాపు 40 కోట్లు ఖర్చు చేశాడు. మరాఠా యోధులు ఔరంగజేబును 27 సంవత్సరాల పాటు బికారీలా పరిగెత్తించారు ప్రాణభయంతో. ఔరంగజేబ్ ముసలివాడు అయిపోయాడు. ఔరంగజేబ్ చేసిన పాపాలకు బ్రతికి ఉండగానే శిక్ష పడింది. చనిపోయే ముందు ఢిల్లీకి వెళ్ళాలి అనుకున్నాడు. ఈ విషయం తెలిసిన మరాఠా యోధులు అహ్మద్ నగర్లో ఔరంగజేబును చుట్టుముట్టారు. ఆ సమయంలో తీవ్రమైన నొప్పిని అనుభవిస్తున్నాడు. వైద్యం కూడా దొరకలేదు. వింత వ్యాధితో చివరికి 1707 మార్చి 3న అహ్మద్ నగర్లో ఔరంగజేబ్ మరణించాడు. హిందుస్థాన్కి రాజు కావాలనే కోరిక మిగిలిపోయింది. ఛత్రపతి శివాజీ అంటే ఔరంగజేబుకి భయం. మరాఠా యోధులు చేసిన భీకరమైన దాడుల వలన ఔరంగజేబ్ ప్రాణభయంతో మరణించాడు. ధర్మవీరు సంభాజీకి ఈ విధంగా మరాఠా యోధులు రుణం తీర్చుకున్నారు. జై హింద్, భారత్ మాతాకి జై.